వచ్చిన అలర్ట్ మెసేజెస్ కానీ వార్నింగ్ కానీ లాస్ట్ మూడు రోజుగా ఆ, రాష్ట్ర వ్యాప్తంగా ఎస్పెషల్లీ ఏఎస్ఆర్ జిల్లాలో ఎక్కడెక్కడ దీనికి ఉంటున్న ఆ, తీవ్ర ప్రభావం ఉంటుందో ఆ ప్రాంతం అందరికీ కూడా ఆ, ఈ అప్రమత్తంగా ఉండ ఉండవలసిందా వాళ్ళ అలర్ట్ మెసేజ్ ఇవ్వడం జరిగింది. మన జిల్లాలో చూస్తే మొత్తం ఆ, ప- పన్నెండు మండలు, ట్వెల్వ్ మండల్స్ దీనిలో అఫెక్ట్ అవుతుందని మనకి ప్రాథమిక అంచనా ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా మన ఆ, పాడేరు ఐటీడీఏలో దాదాపుగా ఒక మూడు మండలు, ఆ, మనకి ముఖ్యంగా అనంతగిరి, అరకు అండ్ దుమ్రిగూడ, కొన్ని జీకే వీధి ఆ ఏరియాలో చింతపల్లి జీకే వీధి ఎక్కడెక్కడ ఈ ఆ, కొండ చెరువులు గ- గతంలో కొండ చెరువులు జరిగిందో, ఆ వాగులు వంకలు ఎక్కడెక్కడ పొంగిందో ఆ లొకేషన్స్లో ఐడెంటిఫై చేసిన జరిగింది. రంపచోడవరంలో ఒక ఆరు మండళ్ళు అండ్ చింతూరులో పూర్తిగా ఆల్ నాలుగు మండలు కూడా దీంట్లో ఆ, ఎక్కువ ర- గాలి వానాల వలన అఫెక్ట్ అవుతుందని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఆ, మనకి వివిధ ఆ, శాఖ నుంచి మనకి రోడ్లో ఎక్కడైనా మా చెట్లు పడిపోతే అది క్లియర్ చేసేసి వాహనాలని రెస్యూమ్ చేయడానికి కావాల్సిన చర్యలు కానీ, ఎలక్ట్రిసిటీ వాన వాన గాలి వానాలు sixty to seventy kilometer per hour వచ్చినప్పుడు ఈ ఆల్ the electricity లైన్స్ని డౌన్ చేసేసి మళ్ళీ వర్షాలు వెళ్ళిన తర్వాత మళ్ళీ అప్ చేయడానికి కావాల్సిన ప్రయత్నాలు, ఎక్కడెక్కడ పోల్ కానీ ఏదైనా పడిపోతే అది ఇమీడియట్గా రెస్యూమ్ చేయడానికి, రివైవ్ చేయడానికి కావాల్సిన మెటీరియల్ అండ్ మ్యాన్ పవర్ అన్ని కూడా ఆ, అన్ని కూడా సరి రెడీ చేసి పెట్టడం జరిగింది. ప్రతి మండలికి ఒక మండల్ స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళ కింద మండల్ ఆ, mandal development officers, M R Os and S H Os కలిసి ఒక టీమ్గా పనిచేయడం జరుగుతుంది. ఇట్లాంటి వాగులు ఎక్కడెక్కడ పొంగుతుందో, కల్వర్ట్స్ అండ్లో లెవెల్ బ్రిడ్జెస్లో ఓవర్ఫ్లో అయినప్పుడు రోడ్స్ని క్లోజ్ చేశాము. ఇది కూడా బాకూరు వెళ్తున్న, హుకుంపేట నుంచి బాకూరు వెళ్తున్న రోడ్ని, ఆర్ఎన్బి రోడ్ని ఇప్పుడు ఆపేసి పెట్టారు. ఇప్పుడు ఒక అరగంటలో దాన్ని కూడా ఫుల్ అయిపోతుంది. నైట్లో ఇంకా పెరుగుతుంది. దీని వలన ఎంటైర్ ట్రాఫిక్ ఆఫ్ చేయడం జరుగుతుంది. నైట్ ట్వంటీ ఫోర్ సెవెన్ ఇక్కడ ఆ ఒక పోలీసులు ప్లస్ ఒక రెవెన్యూ పంచాయత్ సిబ్బందులు కూడా ఇక్కడ పోస్టింగ్ చేయడం జరుగుతుంది. సో సో that తెల్లకొండ నైట్ వెళ్ళి దీంట్లో పడిపోయి చనిపోవడానికి ప్రమాదం ఉండడం వలన ఇట్లాంటి మొత్తం ఎనభై మూడు లొకేషన్స్ జిల్లాలో ఐడెంటిఫై చేసి అక్కడ అన్ని కూడా మనం పోస్టింగ్ పెట్టడం జరిగింది. ఇరిగేషన్ స్ట్రక్చర్స్కి వచ్చినప్పుడు ఆ, దాదాపుగా అరవై నాలుగు ఎంఐ ట్యాంక్స్ ఎక్కడెక్కడ వల్నరబుల్ ట్యాంక్స్ ఉన్నాయో, మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్, అదన్నీ కూడా ఆల్రెడీ ఇన్స్పెక్షన్ చేసేసి ఎక్కడెక్కడ బ్రీచ్ కానీ ప్రోన్ బ్రీచ్ ప్రోన్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ శాండ్ బ్యాగ్లు కానీ అక్కడ కూడా తీవ్రంగా మానిటర్ చేయడానికి అక్కడ ఉన్న ఇంజనీర్స్ కానీ అక్కడ ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ని పోస్ట్ చేయడం జరిగింది. ఆ, ఆ, ఎ- ఆ, ఇది కాకుండా మనకి ఆ, ముఖ్యంగా ఆ, మట్టి ఇల్లులో ఇక్కడ చుట్టూ ఉంటున్న గ్రామాల్లో ఎక్కడెక్కడ మట్టి ఇల్లులో ఆ, వాళ్ళు పేదవాళ్ళు ఉంటారో ఎక్కువ ర- రష అప్పుడు అది పడిపోయిన ప్రమాదం ఉంటున్న వలన వాళ్ళని దగ్గర ఉంటున్న వాళ్ళు సరిహద్దారులు ఉంటున్న పక్క ఇల్లు కానీ ఆర్ అక్కడ ఉన్న అంగన్వాడీ ఆర్ స్కూల్స్కి తరలించడం జరిగింది. ఇప్పుడు దాకా చూస్తే ఒక చిన్న చిన్న ప్రమాదాలు అక్కడక్కడ జరిగింది. అనంతపూర్లో చూస్తే ఒక చిన్న విలేజ్లో ఒక చిన్న మడ్ స్లైడ్ అట్లా చిన్నదిగా జరిగింది. ముందే అది పెద్ద ఎత్తున ప్రమాదం అవుతున్న వలన ఒక నలభై నాలుగు మందిని ఒక స్కూల్స్కి తరలించడం జరిగింది. ఇట్లాగే చట్రపల్లి మనకి జీకే వీధి మండలంలో ఉన్న చట్రపల్లి దీని గతంలో ఒక కొండ చరియు జరిగి ఒక అమ్మాయి కూడా చనిపోయింది. దానివల్ల ఎంటైర్ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ అక్కడ ఉన్న ఎంపీపీ స్కూల్స్కి, ఆశ్రమ్ స్కూల్స్కి మూవ్ చేయడం జరిగింది. ఇక్కడ టోకూరు జీకే వీధిలో కూడా అట్లాంటి ప్రమాదం ఉంటున్న వలన వాళ్ళు కూడా ఆల్రెడీ అలర్ట్ చేసేసి మూవ్ చేసడం జరిగింది. ఆ రాజోమంగి అండ్ అడ్డదిగ్లాలో కూడా చిన్న చిన్న చెట్లు పడిపోయిన వల్ల అక్కడ చిన్న డ్యామేజెస్ కానీ ఒక మేకలు చనిపోవడం అంటూ ఉంటున్న విషయాలన్నీ కూడా అప్పటికప్పుడు అక్కడ తహసీల్దార్స్ అండ్ ఎంపీడీఓస్ వెళ్ళి చూసి వాళ్ళకి సహాయం ఇచ్చేసి వాళ్ళకి ఉన్న రిలీఫ్ మెషర్స్ కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా రాబోయిన నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇవాళ నైట్లో లేట్ నైట్ ఒక రెండు గంటల నుంచి ఎర్లీ మార్నింగ్ ఎయిట్ వరకు ఈ పుయల్ ఈ ఈ కోస్ట్ లైన్ని I mean దాటడానికి ఉంటున్న టైంలో మాత్రం మనకి మన జిల్లాలో దాదాపుగా అరవై టు డెబ్బై కిలోమీటర్ పర్ అవర్లో గాలి వానాలు పడుతుంది. ఆ టైంలో ఎవరు కూడా బయటకు వెళ్లకుండా సేఫ్గా ఇంట్లో ఉండి ఆ నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అప్రమత్తంగా ఉంటే ఎక్కడ కూడా ప్రాణ ప్రమాదం లేకుండా జిల్లాలని ఈ పుయల్ నుంచి మనం కాపాడగలుగుతాము. దీనికి పూర్తిగా రైట్ ఫ్రమ్ కింద స్థాయిలో ఉన్న సచివాలయ ఎంప్లాయ్ నుండి ఇక్కడ పైన ఉంటున్న కలెక్టర్ వరకు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నాము. అలర్ట్ అందరిని అలర్ట్లో పెట్టి పెట్టి ఉన్నాము. డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఒక కంట్రోల్ అండ్ కమాండ్ పెట్టాము. రియల్ టైంలో ముఖ్యమంత్రి గారు కూడా అప్పటికప్పుడు దాని ఆదేశం ఇచ్చేసి ఈ ఈ పుయల్ని ఎట్లా మనం అధిగమించాలి, ఉంటున్న డ్యామేజెస్ ఎట్లా మిటిగేట్ చేయాలి, ఆ ప్రమాదం జరిగితే ఎట్లా ఇమీడియట్గా రియాక్ట్ చేసి ప్రజలకి అందుబాటులో ఉండాలని కోసము ఎంటైర్ యంత్రాంగాన్ని అప్రమత్తంగా పెట్టి ఉండడం జరుగుతుంది. ఖచ్చితంగా నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అందరినీ కూడా అలర్ట్లో ఉండమని కోరుతున్నాను. అనవసరంగా ఎవరు బయటకు వెళ్లకుండా చెట్టు కింద కానీ ఆరు బయటగా కానీ వెళ్లకుండా ఇంట్లో సేఫ్గా ఉండవలసిందిగా కోరుతున్నాము. ఆల్ స్కూల్స్ అందరూ కూడా సెలవు ఇచ్చడం జరిగింది. రెసిడెన్షియల్ స్కూల్స్ పిల్లలు అందరూ కూడా హాస్టల్లో సేఫ్గా ఉన్నారు. మిగిలిన వాళ్ళు కూడా చిన్న చిన్న పిల్లలు కానీ గర్భిణీస్ అందరూ కూడా బెర్త్ వెయిటింగ్ హాల్స్కి ముందే మూవ్ చేసి ఇవ్వడం జరిగింది. దానివల్ల అందరూ కూడా నెక్స్ట్ రాబోయే ట్వంటీ ఫోర్ అవర్స్ కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన కోరుతున్నాను.
కాదు సార్, ఇప్పుడు మండల కేంద్రంలో కొన్ని కొన్ని ఏరియాలో వంతెనలు చిన్నగా ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు పడతాయి, అంటే జనజీవనం స్తంభించిపోతుంది. మరి దీనిపై ఏమైనా చర్యలు చేపడతారు రాబోయే రోజుల్లో?
రాబోయే రోజులు మనకి హై లెవెల్ బ్రిడ్జెస్గా కన్వర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు.